నమస్తే, welcome to R P seven T V news. Hanamkonda జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం కమలాపూర్ మండల కేంద్రంలోని స్థానిక బస్టాండ్ కూడలి వద్ద తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ నూతన ప్రెస్ క్లబ్ కార్యాలయాన్ని ఆ సంఘ గౌరవ అధ్యక్షులు డాక్టర్ మతం కుమారస్వామి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అధ్యక్షులు మఠం కుమారస్వామి మాట్లాడుతూ జర్నలిస్టుల ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులుగా సమాజంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను అధికార దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయడమే జర్నలిస్టుల వృత్తి అని ఆయన అన్నారు. సమాజంలో అనేక అవినీతి కార్యక్రమాలతో పాటు సమాజంలో జరుగుతున్నటువంటి అనేక సంఘటన గురించి, సమస్యల గురించి తెలియడంలో కీలక పాత్ర పోషించేది కేవలం జర్నలిస్టులే అని, జర్నలిస్టులు సమాజానికి మంచి గుర్తింపుగా వ్యవహరించాలని ఆయన అన్నారు.
ఎక్కడైనా అవినీతి జరిగినాయి, అక్రమాలు జరిగినాయి ఉంటాయి. ఒక వార్త పెడితే సెట్ అవుతుంది అంతే. రెండు తీర్ల వార్తలు ఉంటాయి. ఒక టైపు వార్తలు ఏంటంటే వాళ్ళని లేపే వార్తలు, రాజకీయంగా వాళ్ళ గుర్తింపు తెచ్చే వార్తలు ఒక టైప్ అయితే, అవినీతి అక్రమాలను బయటకు చేసే వార్తలు ఒకటి. ఈ ఈ రెండే ఏ ప ఏ పేపర్కైనా ఇన్కమ్ సోర్స్ ఈ రెండే ఉంటాయి జనరల్. ఇవి బేస్ చేసుకొని పనిచేయాలి. ఇంకొకటి ఏంటంటే జనరల్గా కూడా ఏదో వస్తాయని చెప్తున్నారు, ఆ న్యూస్ వాళ్ళు కవర్ చేయరు మిగతా వాళ్ళు. అవి మనం అనుకుంటే ఒక వార్త ఖచ్చితంగా అనుకుంటే అన్ని పేపర్లలో రావాలి. ఒక పేపర్లో వస్తేనే హైలైట్ అవుతుందో కాదో అనుకోవాల్సిన అవసరం లేదు. అన్ని పేపర్లో రావాలి. వచ్చినప్పుడు మరి వాళ్ళకు ఫండ్ ఇచ్చేటోడు కూడా ఒక ఆలోచన వస్తుంది, మరి మేము డబ్బులు ఇస్తున్నా వీళ్ళు రాయ రాయలేదు వార్తలు, మరి ఇంకో ఎవరో రాసిన అంటే అప్పుడు మనం ఎవరో మనకు తెలుస్తుంది. తెలిసినప్పుడు ఏందని వాళ్ళు మన దగ్గరకు వస్తారు. ఇది ఎవరిని బతలాడాల్సిన పని లేదు. మన దాంట్లోకి వెళ్ళి ఒకరు ఇద్దరు పోయింది కూడా మంచిదైంది. ఎందుకంటే నేను ముక్కుసూటిగా మాట్లాడతా, ఆ పోయినోడు అని ఉండాల్సినోడే. వాళ్ళు పెద్దది అనుకున్నోడు పెద్ద దాంట్లో పెద్దగా మంచి వార్త రాష్ట్రం పోతే మంచిదే కదా, రాయరానోడు పోతే ఏమైనట్టు, వాళ్ళదే రెడ్యూస్ అయినట్టు, వాళ్ళ రెడ్యూస్ అయినట్టు కదా. మంచిదే అయింది, ఇబ్బంది ఏం లేదు. కొంచెం ఒకే మాట మీద ఉండి ఖచ్చితంగా ఇంపార్టెంట్ న్యూస్ అంటే ఉన్న వాళ్ళందరూ కవర్ చేయండి. ఒక్కొక్క రోజు ఒక్క ఏ పత్రిక అయినా ఒక్కొక్క రోజు రాకపోవచ్చు, పెద్ద పత్రికలు కూడా ఒక్కొక్క రోజు రావు, ఇబ్బంది లేదు. కానీ యావరేజ్గా కొంచెం కవర్ అయ్యేటట్టు చూడండి, అదొకటి. ఇక రెండోది మనం ప్రధానంగా దేని మీద అంటే హౌసింగ్, ఇల్లు, ఇళ్ల స్థలాల మీద మనం కాన్సన్ట్రేషన్ చేయాలి. దానికి సంబంధించి నా దగ్గర ఒక ఐడియా ఉంది, కొంచెం ఇష్యూ అవుతుంది కావచ్చు, మళ్ళీ మనం ఒకసారి తిరగాల్సి ఉంటుంది. అధికార పార్టీ సపోర్ట్ తీసుకుందాం, మాట్లాడదాం, ఎంఆర్ఓకు ఫోన్ చేయించి డైరెక్ట్ ఫీల్డ్ తీసుకునే ప్లాన్లో ఉన్నాం. ఫీల్డే డైరెక్ట్ తీసుకుందాం, వాడు ఎవడో ఏమన్నా అనుకోని తగ్గేది లేదు అక్కడికి వచ్చినాక. ఒకసారి ఎంఆర్ఓ చెప్తాం, ఒకసారి సిఐకి చెప్తాం, అవసరమైతే కౌశిక్ రెడ్డిని కలుద్దాం ప్రెస్ తరఫున, నెక్స్ట్ ప్రణవ్ భవన్ కలుద్దాం, ఫోన్లు చేయించుకుంటాం, వచ్చి డైరెక్ట్ ఫీల్డ్ పెట్టుకుందాం ఫీల్డ్ పెట్టుకుందాం. అవసరమైతే ఒక్కటే రోజు పిల్లర్ లేపేసుకుందాం, తర్వాత ఎవరు వీలైతే వాళ్ళు కట్టుకుందాం. ఇంకా తర్వాత కాలం గడుస్తుంటే ఇందిరమ్మ ఇల్లు ఏమైనా వచ్చినప్పుడు అప్పుడు పెట్టమని అడుగుతాం. ఫస్ట్ అయితే ఫీల్డ్ కానీ మనకు తల గుంట గుంటన్నర ఫీల్డ్ తీసుకునే ప్లాన్ చేద్దాం. నేను దాంట్లో ఉన్న ఆ విషయాలు కొంత విజయ్తో కూడా షేర్ చేసిన, తన సహకారం కూడా అక్కడ అవసరం ఉంటుంది. కానీ అందరం కలిసికట్టుగా ఉండి చేసుకుంటే అది ఒక్కటి చేసిన తర్వాత ఏదైనా మంచిదే. ఫస్ట్ నేను అధ్యక్షుని పెట్టినప్పుడు కూడా ఏమన్నా అంటే మీకు ఇష్టంలో లేదు, ఇల్లు వచ్చేదాకానే అధ్యక్షుని ఉండా, తర్వాత ఎవరైనా ఉండాలని చెప్పి అంతే కదా. అది ఎట్నో డిస్టర్బ్ అయింది. ఆ మాటకే కట్టుబడి ఇప్పటికైనా కూడా ఇల్లు వచ్చేదాకా తీవ్రంగా ప్రయత్నం చేద్దాం. ఇల్లు వచ్చినాక తర్వాత కొంచెం మనకు మెయిన్ టార్గెట్ అయిపోయినట్టు అప్పుడు ఓన్లీ పేపర్ మీదనే కాన్సన్ట్రేషన్ పెడదాం. ఈ దీనికోసం అయితే కష్టపడి పనిచేద్దాం. మీరందరూ కూడా నాకు ఈ గౌరవం ఇచ్చినందుకు మీకు అందరికీ thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.